అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. తులారాశి వారి గురించి కొన్ని జీవిత రహస్యాలు తెలుసుకుందాం. వారి వ్యక్తిత్వం, వారి లక్షణాల గురించి కొన్ని రహస్యాలు తెలుసుకుంటే ఇవి ఎవ్వరికీ తెలియని రహస్యాలు. మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. తులారాశి వారి గురించి ఆ నిజాలేంటో ఈ వీడియోలో మీరు వివరంగా తెలుసుకోబోతున్నారు. తులారాశి వారి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దాంతోపాటు మీ జీవిత భాగస్వామి కానీ మిత్రులు కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారి గురించి కూడా మీరు తప్పకుండా తెలుసుకోవాలి. అటువంటి వారు ఈ వీడియోని చూడండి. తులారాశి వారికి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరికొంతమంది తులారాశి వారు మా గురించి వీరికి తెలియట్లేదు, వీరికి తెలియచేయడం ఎలా అని ఎవరి గురించి అయితే ఆలోచిస్తారో వారు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీ గురించి ఒక అంచనాకి వస్తారు. మిమ్మల్ని బాగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకి వెళ్దాం. తులారాశి మన రాశి చక్రంలో ఉండే ఏడవ రాశి. తులారాశిని పురుష రాశిగా, విషమ రాశిగా, అశుభ రాశిగా, చరరాశిగా, బేషి రాశిగా వ్యవహరిస్తూ ఉంటారు. సమయం పగటి సమయం. అధిపతి శుక్రుడు. తులారాశి వారి జీవితాన్ని ఎంతో పోటీగా తీసుకుంటారు. పోటీతత్వంగా అద్భుతం కలిగినటువంటి వారు తులారాశి వారు. ఏది పట్టినా ఇట్టే వదిలిపెట్టరు. సామాన్యంగా కనిపిస్తారు గాని ప్రతి ఒక్క అంశాన్ని పట్టించుకుంటారు. ఈ విషయాన్ని పట్టించుకోరు అని అనుకుంటారే తప్ప వీరు మాత్రం ప్రతి చిన్న అంశాన్ని కూడా పరిగణంలోకి తీసుకుంటారు. పోటీ వాతావరణంలో అద్భుతంగా రాణించగలుగుతారు. వీరికి ఎన్ని అపజయాలు ఎదురైనా కూడా కృంగిపోయే మనస్తత్వం కాదు. వీరిని వీరే మోటివేట్ చేసుకుంటారు. మోటివేట్ చేయడానికి వేరే వ్యక్తులు కానీ వేరే అంశాలు కానీ తులారాశి వారికి అస్సలు అక్కర్లేదు. ఎన్ని డక్కా ముక్కలు తినైనా సరే లక్ష్యాన్ని నిర్దేశించి పోవాలంతే. దానికోసం ముందుకు వెళుతూనే ఉంటారు. తమ మనసులో ఉన్న ఆలోచనలు ఎవరితో పంచుకోవడానికి ఇష్టపడరు. ఏదైనా చెయ్యాలి అనుకుంటే చేస్తారు, అంతే తప్ప ఈ పని చెయ్యబోతున్నాను, ఈ పని చేయడానికి మీ సహాయ సహకారాలు కావాలి, ఈ పని ఈ విధంగా చేద్దాం అని ఇలా పంచుకోవడం తులారాశి వారికి అస్సలు ఇష్టముండదు. వీరు బాగా ఆలోచిస్తారు, తెలివిగలవారు, ఎత్తుకు పైవెత్తు వేస్తారు. ఇలాంటి లక్షణాలన్నీ కలిగి ఉండడం వల్ల అది ఏం చేసినా సరే అందరికీ అర్థమవుతుంది. ఇది మాకు ఏమాత్రం చెప్పకుండానే ఇంత గొప్ప పని చేశావని అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. వీరిని మోసం చేయడం చాలా కష్టం. ఎందుకంటే వీరు మేధావి వర్గానికి చెందినవారు. తులారాశివారు ఎత్తుకు పై ఎత్తులు వేస్తారు.
సమాజంలో మేధావి వర్గంలో భాగం పంచుకుంటారు. న్యాయస్థానంలో న్యాయమూర్తులుగా, రాజకీయ రంగంలోనూ, వైద్య రంగంలోనూ, అలాగే అద్భుతమైనటువంటి రంగాల్లో మంచి పదవిని అలంకరిస్తారు. అంత బాగా వీరికి మేధస్సు ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో కూడా స్థిరపడతారు. దేశ విదేశాల్లో కూడా గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారని చెప్పాలి. ఎక్కువగా వీరికి ప్రధానంగా సినిమా రంగంలోనూ రాజకీయ రంగంలోనూ బాగా రాణించగలుగుతారు. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తులు, వ్యాపారులు, ఉద్యోగులు, ఇతరుల వ్యాపకాలు ఏవైనా ఉంటే అందులో బాగా రాణించగలుగుతారు. ఆర్థికంగా తులారాశి వారు బేసిక్గా అద్భుతంగా ఉంటారు. ఆర్థిక క్రమశిక్షణ వీరికి బాగా ఎక్కువగా ఉంటుంది. స్థిరాస్తులు అభివృద్ధి చేసుకుంటారు. వంశ పారంపర్యంగా వచ్చిన వ్యాపారాలు చిన్న చిన్న మార్పులు చేసి వాటి నుంచి కూడా గొప్ప గొప్ప లాభాలను పొందుతారు. సంఘంలో వీరికంటూ గౌరవం తెచ్చుకుంటారు. తరతరాలకి వీరు ఆదర్శాన్ని తీసుకునే జీవితంలా ఉంటుంది. బంధువులు అన్నా బంధుత్వాలన్నా ఎంతో ఇష్టం. అలాగే తులారాశిలో పుట్టినవారు అలంకార ప్రియులు. వారిని వారు చాలా అద్భుతంగా రెడీ చేసుకుంటూ ఉంటారు. ఎక్కడికైనా వెళితే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలవాలని అనుకుంటారు. ఇతరులకి సర్ప్రైజ్ ఇవ్వడంలో తులారాశి వారు ఎంతో గొప్ప అని చెప్పవచ్చు. ఇతనికి ఏమి ఇష్టం, ఏం కావాలని ముందుగానే తెలుసుకొని వారి అభిరుచికి తగ్గట్టుగా వీరు మసులుకుంటారు. అయితే వీరిని సర్ప్రైజ్ చేయడం, వీరి మనసును అంచనా వేయడం అంత తేలిక కాదు. వీరికి ఏం కావాలో తెలుసుకోవాలంటే తపస్సు చేయాలి. అంత తొందరగా వీరు మనసు అనేది బయట పెట్టరు. అలాగే తులారాశి వారు కళా, సాహిత్య, రాజకీయ, సినిమా రంగంలో బాగా రాణించగలుగుతారు. వీరికి 20 నుంచి 30 ఏళ్ల పాటు అద్భుతంగా అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో ఈ సమయంలో ఎక్కువగా సుఖాలు అనుభవించేస్తారు. వీరి శారీరక ఆరోగ్యము సామాన్యంగా బాగుండును. చిన్నతనము నుంచే ఎత్తు నుంచి పడుట వల్ల గాని, ఆయుధ వల్ల గాని నడుము, మోచేతులు, మోకాళ్లకు తగిలిన దెబ్బలు అప్పుడప్పుడు బాధ పెట్టుచుండును. ఆహారంలో మార్పు కలిగినప్పుడల్లా జీర్ణకోశముకు సంబంధించిన శూలబాధలు, వాంతులు, విరోచనాలు మున్నగునవి కలగవచ్చును. 40-49వ సంవత్సరం యందు గర్భకోశమును గాని నాడీ మండలమును గాని సంబంధించిన అనారోగ్యాలు కలగవచ్చును. సామాన్యంగా స్థలము, వాతావరణము, ఆహార విహారములు మార్పు చెందినప్పుడు వీరి ఆరోగ్యము దెబ్బతినును. మంచుగాలి, వానలో తడిట వీరికి అస్సలు పనికిరాదు. తులారాశి వారు చాలా విషయాల్లో చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. అంతేకాకుండా వీరు చాలా విషయాల్లో చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటూ ఉంటారు.
అదేవిధంగా చేసే ప్రతి పని కూడా చాలా నిజాయితీగా చేయడం వీరికి అలవాటు. వీరు ఎక్కువగా ప్రశాంతంగా ఉండేటటువంటి వాతావరణాన్ని కోరుకుంటారు. తులారాశికి ఉన్నటువంటి ప్రత్యేకమైన గుణం ఏంటంటే వారి వ్యక్తిత్వాన్ని వారు ఎప్పుడు కూడా తక్కువ చేసుకోరు. ఒకవేళ వారిని కానీ వారి వ్యక్తిత్వాన్ని కానీ ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే వెంటనే తిరిగి సమాధానం చెప్తారు. ఈ తులారాశి వారు ఏ విషయంలో కూడా భయపడరు. ముఖ్యంగా వీరి నిజాయితీ, వీరి మంచితనమే వీరికి చాలా అండదండలుగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు ఎవరినైనా ఇష్టపడడం లేదా వీరిని ఎవరినైనా ఇష్టపడడం జరిగితే వారి విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. వారికి సంబంధించినటువంటి ఏ విషయంలో అయినా సరే ఈ తులారాశి వారు ఎక్కువగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా తులారాశి వారి మీద ఎవరైనా వ్యక్తులు ఆధారపడి జీవిస్తే వారికి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూడాలనే మనస్తత్వాన్ని తులారాశి వారు కలిగి ఉంటారు. అంతేకాకుండా ఎవరైనా ఈ తులారాశి వారిని నమ్మడం జరిగితే ఈ తులారాశి వారు వారి విశ్వాసాన్ని ఎప్పటికీ నిలబెట్టుకుంటారు. అంతే తప్ప వారి విశ్వాసాన్ని ఎప్పటికీ పోగొట్టుకోరు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ తులారాశి వారి యొక్క ఆర్థిక సంబంధ విషయాల్లో చాలా ఖచ్చితంగా ఉంటారు. వీరి వ్యక్తిత్వాన్ని, వీరి మనస్తత్వాన్ని జీవిత భాగస్వామి ఒక్కసారి అర్థం చేసుకుంటే వీరి జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. అంతేకాదు, ఈ తులారాశి వారు తమ చుట్టూ ఉన్నవారితో తొందరగా మాటలు కలిపేస్తారు. అందరితో స్నేహాన్ని పెంచుకుంటారు. స్నేహితులు కూడా ఎక్కువగానే ఉంటారు. కొత్త కొత్త స్నేహితులు, కొత్త కొత్త పరిచయాలు ఎప్పుడు కూడా ఏర్పడుతూనే ఉంటాయి. తులారాశి వారు అందరితో కూడా కలిసిపోతారు. మిగతా వారు కూడా వీరితో స్నేహం పెంచుకోవాలి, వీరితో కలిసి సమయం గడపాలని కోరుకుంటూ ఉంటారు. కొత్త కొత్త పరిచయం పట్ల వీరికి ఆసక్తి ఉంటుంది. ప్రాణమిత్రులు మాత్రం ఎప్పుడు కూడా డిలీట్ చేయరు, అంటే వదులుకోరు. స్నేహితుడు ఎక్కువగా ఉండడం వల్ల జీవిత భాగస్వామికి తక్కువ సమయాన్ని కేటాయించడం అనే విషయంలో జీవిత భాగస్వామితో పంచుకోలేకపోవడం, దీనికి కారణంగా వీరికి అనేక మనస్పర్ధలు జీవిత భాగస్వామితో వస్తూ ఉంటాయి. కాబట్టి వీరి జీవిత భాగస్వామి అర్థం చేసుకోవాలి. వీరికి ఎవరైనా నమ్మకంగా డబ్బు ఇస్తే, అంటే వీరు ఎవరి దగ్గరైనా డబ్బు తీసుకోవడం జరిగితే కనుక అది తిరిగి చెల్లించే వరకు కూడా వీరు చాలా బాధ్యతగా ఉంటారు. ఎంత ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా, ఎంత బాధలో ఉన్నప్పటికీ కూడా వీరి బాధ్యతను ఎప్పుడు కూడా విస్మరించరు. అస్సలు నిర్లక్ష్యంగా ఉండనే ఉండరు. ఒక రకంగా చెప్పాలంటే తులారాశి వారు చాలా భిన్నంగా వ్యవహరిస్తారు. ఒకే రంగంలో ఎక్కువ రోజులు ఉండలేకపోతారు. వివిధ రంగాల్లో వారి అదృష్టమే పరీక్షించుకుంటూ ఉంటారు. అద్భుతమైన లాభాలతో వీరు ఏ రంగంలో కూడా ముందుకు వెళుతున్నా సరే ఇంకొక రంగంలో కూడా తమ అదృష్టం పరిష్కరించాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
జీవిత భాగస్వామితో ఏవైనా గొడవలు వస్తే కాసేపు తులారాశి వారిని ప్రశాంతంగా వదిలేస్తే తిరిగి వారే వచ్చి జీవిత భాగస్వామిని అంటే మెప్పించుకునే మనస్తత్వం, గొప్ప మనస్తత్వం ఉంటుంది. కాబట్టి తులారాశి వారికి జీవిత భాగస్వామితో అలాగే తులారాశి వారి జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ఉండాలి. ప్రేమ విషయంలో తులారాశి వారికి కొన్ని బ్రేకప్లు అయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళని అర్థం చేసుకోవడం కష్టమని చెప్పుకున్నాం కదా. ఈ అర్థం చేసుకోవడంలో లోపాల కారణంగా ప్రేమించిన వారు దూరం అయిపోతూ ఉంటారు. చాలా రోజుల తర్వాత విసిగి వేసారిన తర్వాత వీరిని అర్థం చేసుకునే వ్యక్తులు దొరికి జీవితంలో ఉంటారు. తులారాశి వారికి పసుపు రంగు వస్త్రాలు కనుక ధరిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. తులారాశికి చెందిన వారి అదృష్ట సంఖ్యలు 1, 2, 4. వీరికి శుక్రవారం, బుధవారం మరియు శనివారం కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవడమే మంచిది. అయితే తులారాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ అమ్మవారి పూజ చేయడం ఎంతో ముఖ్యం. అయితే ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన చేయడం చాలా శుభకరం. తులారాశి వారు శనివారం ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు, ఈ రాశి వారికి లలిత సహస్రనామము, కనకధార స్తోత్రం చదివితే అత్యున్నత ఫలితాలనిచ్చి అన్ని విధాలా కూడా వీళ్ళకి కాలం కలిసి వస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.